మాస్ సినిమాలు చేసి చేసి తనలో ఒక మంచి క్లాస్ హీరో ఉన్నాడు అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయారు రామ్. ఎనర్జీ మొత్తాన్ని విలన్లను లేపేయడానికే వాడేస్తున్నారు. అందుకే కొన్ని రోజులు కత్తులు కటార్లు కాకుండా పూలు, అమ్మాయిల వైపు చూడాలని ఫిక్స్ అయిపోయారు ఈ హీరో. చాన్నాళ్ల తరువాత అద్దరిపోయి ఫ్యామిలీ డ్రామా చేయబోతున్నారు రామ్. మరి దానికి దర్శకుడు ఎవరో తెలుసా? Have a look.
రామ్ను మరీ ఇలా మాస్గా చూడ్డం కంటే కాస్త క్లాస్గా చూడ్డానికే ఇష్టపడుతుంటారు అభిమానులు. మరీ ముఖ్యంగా లేడీ ఫ్యాన్స్ అయితే రెడీ నేను శైలజలో ఉన్న రామ్ మాకు కావాలి అంటున్నారు. అయితే కొన్నేళ్లుగా యాక్షన్ సినిమాలు మాత్రమే చేస్తున్నారు రామ్. రెండు వేల పద్దెనిమిదిలో హలో గురు ప్రేమ కోసమే తర్వాత పూర్తిగా మాస్కే పరిమితమైపోయారు ఎనర్జెటిక్ స్టార్. ఇస్మార్ట్ శంకర్తో మాస్లో మామూలుగా ఫాలోయింగ్ రాలేదు రామ్కు. ఈ సినిమా నలభై కోట్లకు పైగానే వసూలు చేసింది. ఆ తర్వాత రెడ్ పర్లేదు అనిపించింది. కానీ భారీ అంచనాల మధ్య వచ్చిన వారియర్, స్కంద ఫ్లాప్ అయ్యాయి. ప్రస్తుతం డబల్ ఇస్మార్ట్తో వస్తున్నారు రామ్. ఇది కూడా పూరి మార్క్ యాక్షన్ సినిమాగానే. ఆగస్టు పదిహేనున విడుదల కానుంది డబల్ ఇస్మార్ట్. డబల్ ఇస్మార్ట్ తర్వాత కొన్నాళ్లు మాస్ కి బ్రేక్ ఇస్తున్నారు రామ్. మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి లాంటి క్లాస్ కామెడీ తెరకెక్కించిన మహేష్ బాబు దర్శకత్వంలో ఫ్యామిలీ సబ్జెక్ట్ కు ఓకే చెప్పారీనా. ఇది పూర్తిగా క్లాస్ సినిమా. లుక్ కూడా ఇప్పటికే మార్చేశారు రామ్. ఏదేమైనా చాలా రోజుల తర్వాత రామ్లోని లవ్ బాయ్ బయటికి రాబోతున్నాడన్నమాట.